ఆయన తెచ్చిన సంబంధాన్ని కాదనకుండా ఒప్పుకున్నాను.
అది దాని మనసులో ఉన్న మాటే చెప్పిందమ్మా. నా కొడుక్కి మానస అంటే ప్రాణం. దాని భవిష్యత్తు బంగారు చేయాలని కళ్ళకంటున్నాడు. నా కొడుక్కి మానసు తప్ప వేరే ధ్యాస లేదమ్మా.
ఇప్పుడు చెప్పవే, నా నిర్ణయంలో నిజాయితీ లేదా? నేను చేసింది రైటా రాంగా?
Right Manasa, you are absolutely right.
ఏమండి టాబ్లెట్?
ఇందాక ఇచ్చావుగా.
ఇందాక ఇచ్చింది బీపీ టాబ్లెట్, ఇది షుగర్ టాబ్లెట్. మీ మతిమరుపు కూడా ఏదైనా టాబ్లెట్ వేసుకుంటే బాగుంటుంది. చచ్చిపోతున్నాను.
ఈ ఉన్న టాబ్లెట్లకు మింగలేక వస్తున్నా, ఇంకా మతిమరుపు కూడా టాబ్లెటా? అవునరా, రేపు నీ ఫ్లైట్ ఎన్నింటికి?
Morning 7:30 flight daddy.
ఏంటోనండి, ఊరు కాని ఊరు వెళ్తేనే బాధగా ఉంటుంది. అలాంటిది వీడు దేశం కానీ దేశం వెళ్తున్నాడు. ఏంటో ఆందోళనగా ఉందండి. నాన్న, ఆవకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, కరివేపాకు కారం సపరేట్గా ప్యాక్ చేశాను, తీసుకెళ్ళమ్మా.
ఇంకా నయం, పోపుల డబ్బా అంట్లతో పౌడర్ కూడా సర్దలేదు. ఇవన్నీ పెట్టావనుకో ఆ ఫ్లైట్ అటు తీసుకెళ్ళాడు.
ఎందుకు తీసుకెళ్ళేవరండి? నాన్న, గోంగూర పచ్చడి, కరివేపాకు కూడా ప్యాక్ చేసిస్తాను, మొత్తం తీసుకెళ్ళి. నాన్న, ఎన్ని పనులున్నా టైంకి భోంచేయాలి, టైంకి నిద్రపోవాలి, ఓకేనా?
సరే.
నువ్వు అక్కడున్నా మా ప్రాణం నీ చుట్టూనే తిరుగుతుందిరా.
ఓకే, గుడ్ నైట్ అమ్మా. Daddy good night.
Good night రా.
Good night daddy.
Good night అమ్మా.
ఏమండి, వాడు వెళ్ళిపోతుంటే చాలా బాధగా ఉందండి.
ఏంటన్నయ్య, మమ్మీ డాడీలు అన్ని జాగ్రత్తలు చెప్తున్నా నువ్వు నీ లోకంలోనే ఉన్నావు.
అదేం లేదే.
నువ్వెంత లేదన్నా నీ మనసులో బాధ నాకు తెలుసన్నయ్య.
నేను ఎలా ఉన్నా పర్లేదురా. నేను మానసని ప్రేమించానన్న విషయం అమ్మా నాన్నలకి ఏమాత్రం తెలియనివ్వద్దు. నా వల్ల వాళ్ళు బాధపడకూడదు. ఈ విషయం ఎవరికీ చెప్పనని నాకు ప్రామిస్ చేయరా?
లేదన్నయ్య, నేనేం చెప్పను.
That is my sister. ఈ 500 తీసుకొని ఐస్ క్రీమ్ కొనుక్కో.
వద్దన్నయ్య, నేను ఐస్ క్రీమ్ తినడం మానేశాను.
రైలు పంట చేతికొచ్చేపటికి వాతావరణం మారిపోయింది.
ఈ టైంలో ఎక్కడికి రా?
తుఫాను వచ్చే సూచనలు కనపడుతున్నాయి. చెరువుకి గట్లు సరిగ్గా వేశారో లేదో ఒకసారి చూసేస్తానమ్మా.
అన్నీ సరిగ్గా వేసే ఉంటారు. నువ్వెందుకు నాన్న వర్షంలో బయటకు వెళ్ళటం?
పనులన్నీ పని వాళ్ళ మీద వదిలేసి అజాగ్రత్తగా ఉండకూడదమ్మా. ఎంత, ఒక గంటలో వచ్చేస్తాను కదా.
ఎప్పుడైతే.
హలో, ఏంటా ఈ టైంలో ఫోన్ చేసావేంటి?
ఫ్యాక్టరీలకు వరద నీరు వచ్చేసిందండి.
అవునా, ఎలా వచ్చిందా?
అయ్యా, ఫ్యాక్టరీ పక్కన ఉన్న కాలువ వర్షం నీళ్ళు పొంగొచ్చేసిందండి.
ఓ my God. ఓ పని చేయి, మన ఫ్యాక్టరీ వర్కర్స్ అందరిని పిలిపించు.
అలాగే సార్.
ఇసుక బస్తాలు నింపించేసి అడ్డం వేయించు.
అలాగే సార్.
ఓకే, నేను ఇప్పుడే బయలుదేరి వస్తాను.
అలాగే sir.
Come on quick. Manoj,
ఏమైంది ఈ టైంలో వచ్చారు?
అది చెరువు గండి పడిందని తెలిసి అయ్యగారు వద్దన్న వినకుండా వెళ్ళారమ్మా. చెరువు దగ్గర గట్టు సత్తున్నామమ్మా. అయ్యగారు అంతకీ తిరిగి రాలేదమ్మా. మేము అందరం వెళ్ళి ఎతికినా అయ్యగారు కనిపించలేదమ్మా. అయ్యగారికి ఏమైనా అయిందేమో అని భయంగా ఉందమ్మా.
ఓ my God, ఎంత ప్రమాదం జరిగింది! అందరూ పదండి, వెతుకుదాం.
పదండి పదండమ్మా.
డాడీ, ఒకసారి కారు ఆపండి, మానసలా ఉంది.
అలాగే రా.
మానస, ఏమైంది? తుఫాన్లో వెళ్తున్నారు.
నాన్న చెరువులో.
అంకుల్ రొయ్యల చెరుకు వెళ్ళారు, ఆచూకీ తెలియట్లేదు. ఆయనను వెతకడానికి వెళ్తున్నాం.
మీరేం టెన్షన్ పడకండి, ఆయనకేం కాదు.
మనోజ్, ఫ్యాక్టరీకి నేను ఒక్కనే వెళ్తాను రా. పాపం ఒంటరిగా ఉంది, తనకు తోడుగా వెళ్ళు నువ్వు.
అలాగే డాడీ, రండి వెళ్దాం.
అంకుల్, అంకుల్,
నాన్న,
మానస జాగ్రత్త,
అంకుల్, అంకుల్,
అటు వెతకండి.
అంకుల్,
నాన్న మీకు కనిపించారా?
నాకు కనిపించలేదు, మీకు కనిపించారా?
ఎక్కడా లేరే.
కమాన్, ఇంకా వెతుకుదాం. మనకు నువ్వు అటు సైడ్ వెళ్ళు.
నాన్న, నాన్న,
నువ్వు అటు వెళ్ళి చూడు.
అలాగే గారు. అంకుల్, అంకుల్,
మానస, ఏమైంది? పట్టుకోండి. మానస, మానస, పదండి, త్వరగా పదండి.
Relax Rahul. Doctor, మానస్కి ఎలా ఉంది డాక్టర్?
మీరు కంగారు పడకండి, మేం చూస్తాం.
అలాగే.
మీరు ఇక్కడే ఉండండి.
బాబు ఏమైందిరా? నా మనవరాలకి ఏమైంది?
కంగారు పడకండి మామగారు, తనకేం కాదు, ఓకేనా?
డాడ్, యుఎస్ నుంచి ఎప్పుడు వచ్చారు డాడీ?
ఇప్పుడే. మానస్కి ఎలా ఉంది?
ట్రీట్మెంట్ జరుగుతోంది డాడ్.
డాక్టర్ గారు, మా అమ్మాయికి ఎలా ఉంది?
పరిస్థితి చాలా సీరియస్గా ఉందమ్మా, అర్జెంట్గా ఆపరేషన్ చేయాలి.
ఆపరేషనా?
అవునమ్మా, పొత్తి కడుపులో బాగా గాయాలయ్యాయి. పేగులు, గర్భాశయం, కిడ్నీస్ కూడా డ్యామేజ్ అయ్యాయి. వెంటనే ఆపరేషన్ చేయకపోతే ప్రాణాలు కూడా నిలబెట్టడం కష్టం.
డాక్టర్ గారు, మరి ఆలస్యం ఎందుకు? తొందరగా ఆపరేషన్కి ఏర్పాట్లు చేయించండి.
ఆపరేషన్ అంటే 5-6 లక్షల దాకా ఖర్చు అవుతుంది.
5-6 లక్షలా?
డాక్టర్, ఎంత ఖర్చైనా పర్వాలేదు, నేను కడతాను.
ఏరా, 12 o'clock ఫ్లైట్కి బయలుదేరదామా?
ఏంటి అమెరికాకా?
కాదు, అంబాజీపేటకి.
అదేం డాడీ, ఇలాంటి పరిస్థితుల్లో అమ్మాయిని వదిలేసి యుఎస్ వెళ్తామా?
వెళ్ళకపోతే మనం ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. నువ్వు ఇక్కడే ఉండి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి నువ్వు నష్టపెట్టిన 2 కోట్లు, మీ మావయ్య అప్పు చేసి తవ్వించిన రొయ్యల చెరువు తాలూకా నష్టం 70 లక్షలు మనమే కట్టాలి. నీకేదో పెళ్లి చేస్తే 60 లక్షలు కట్నం వస్తుంది, ఆ తర్వాత ఆస్తిపాస్తులు వస్తాయి అని ఆశపడ్డాను. ఆ 60 లక్షలు బ్యాంక్ కట్టేసిన తర్వాత ఈ ఆస్తిపాస్తులను అమ్మేసి మెల్లగా అప్పులన్నీ తీర్చొచ్చు కదా అని ఈ సంబంధానికి కమిట్ అయ్యాను. ఇప్పుడేమో ఆ రొయ్యల చెరువులు వరదలో కలిసిపోయాయి, ఈ ఆస్తిపాస్తులన్నీ హైపోతికేషన్కి వెళ్ళిపోయాయి. ఇంకా మనం కానీ ఇక్కడ ఉంటే ఈ హాస్పిటల్ బిల్లు కూడా మనమే కట్టాలి.
ఒక్కసారి నిదానంగా ఆలోచించండి డాడీ.
నిదానంగా ఆలోచిస్తూ కూర్చుంటే ఫ్లైట్ కాదు కదా, ప్రైవేట్ బస్సు కూడా దొరకదు. రేయ్, ఆ అమ్మాయికి ఆపరేషన్ చేసిన తర్వాత బతుకుతుందన్న గ్యారంటీ కూడా లేదురా. ఇదిగో సెల్ ఫోన్లో మాట్లాడుతున్నట్టు మెల్లగా దాటిపో. వాళ్ళ చావేదో వాళ్ళ చస్తా.
మరింకే బయలుదేరండి, ఆలస్యం ఎందుకు? ఆస్తులు పోయాయని, కట్నాలు రావని, నిశ్చితార్థం కూడా జరిగిన తర్వాత ముహూర్తాలు పెట్టుకున్న పెళ్లిని, ఆపదలో ఉన్న పిల్లని వదిలేసి వెళ్ళాలనుకుంటున్నారా? ఛై, మీరు మనుషులేనా? కాకి చచ్చిపోతే ఏ కాకి దాన్ని వదలకుండా దాని చుట్టూరా కాపలా కాస్తాయి. కోతులు, ఏనుగులు, చివరకు కుక్కలు కూడా ఆ సాంప్రదాయాన్ని పాటిస్తున్నాయి. కుక్కలకుండే విశ్వాసం కానీ పక్షులకుండే జాలి కానీ లేని మీలాంటి మనుషులతో సంబంధం పెట్టుకున్నందుకు నాకు సిగ్గుగా ఉంది. మీలాంటి మానవత్వం లేని మనుషులింటికి కోడలుగా పంపడం ఇష్టం లేక దేవుడే ఈ తీర్పిచ్చాడు. మా బిడ్డని ఎలా కాపాడుకోవాలో మాకు బాగా తెలుసు. శవాల కోసం ఎదురు చూసే నక్కల్లాగా మీరెందుకు ఈ హాస్పిటల్ వాడి దగ్గర? పండిరా పండి.
నేను
ఇంకేం చెప్పక వెళ్ళే.
ఏమైందమ్మా?
నాయనా వచ్చేసావా? నీకేం కాలేదు కదా?
నేను బాగానే ఉన్నానమ్మా, దేవుడి దయ వల్ల.
ఇదిగో వీళ్ళు మంచివాళ్ళు కాదురా. ఇలాంటి వాళ్ళతో మనకు సంబంధం వద్దు. మర్యాదగా బయట పంపని చెప్పు, లేదంటే మెడబెట్టి గెంటే. పండిరా పండి.
రారా.
అవునమ్మా, మానస్కి ఎలా ఉంది?
డాక్టర్లు ఆపరేషన్ చేస్తున్నారు.
అవునా?
ఆపరేషన్ సక్సెస్, మీరు వెళ్ళి చూడొచ్చు.
Thank you doctor.
ఎంత గంట గడిచింది అమ్మా. మానస, ఎంత కష్టం వచ్చిందమ్మా నీకు. మానస.
అమ్మా మానస.
She all right. 1 వీక్లో రికవర్ అవుతుంది. అవును రాయుడు గారు, మీరొచ్చారేంటి? అమ్మాయి మీకేమవుతుంది?
ఇప్పుడు వరకు ఏమవుదండి, వీళ్ళందరూ ఒప్పుకుంటే మా కోళ్ళు అవుతుంది.
అవునమ్మా, మానస అంటే మా వాడికి చాలా ఇష్టం.
మా మనవరాలు మీ ఇంటి కోడలు చేసుకుంటారంటే కాదనగలమా?
చాలా సంతోషం రాయుడు గారు.
అయితే శుభం.
Hi Manasa, many many happy returns of the day. ఇదిగో నీ gift.
It's so sweet, thank you. ఈ సందర్భంగా నేను నీకు గిఫ్ట్ ఇస్తున్నాను.
ఆహా, ఏంటది?
నా కడుపులో పెరుగుతున్న మన పాప.
వాట్?
కథ మొదలయ్యిందే మన ప్రేమ కథ మొదలయ్యిందే, కల నిజమయ్యిందే నిజమయ్యిందే.
ఇప్పుడే తెలిసిందే, ఇప్పుడిప్పుడే అనిపిస్తుందే, పాదం నీ వైపే పరిగెడుతోందే.
సెలయేరై పొంగిందే నాలో సెలబ్రేషన్, తొలిసారిగా చేసావే చెలియా స్మైలీ సైన్.
I think ఇంతకు ముందర లేది వైబ్రేషన్, కలయు నిజము తెలియదుగా ఈ కన్ఫ్యూషన్.
అరచేతుల్లో ఆ నక్షత్రాలే వాలే వాలే, ఆనందంతో తల కిందవుతున్నా నేను వాలే.